ఈరోజు నువ్వు ఈ వీడియో చూడటం కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది నీకోసమే. నువ్వు జీవితంలో ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ ఉండొచ్చు. నా జీవితానికి అర్థమేంటి? నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను? నా కష్టాలకు ముగింపు లేదా? ఇలాంటి ప్రశ్నలు నీ మనసులో మెదులుతూ ఉంటే దానికి సమాధానం ఈ విశ్వంలోనే ఉంది. ఈరోజు మనం భగవద్గీతలోని ఒకే ఒక్క సందర్భం గురించి లోతుగా మాట్లాడుకుందాం. ఈ సందర్భం నీ జీవితంపై ఉన్న నీ దృష్టికోణాన్ని సమూలంగా మార్చేస్తుంది. ఈ మాటలు కేవలం ఉపదేశాలుగా వినొద్దు, వీటిని నీ మనసుతో విను. ఎందుకంటే నేను ఈరోజు నీతో చెప్పబోయే రహస్యం నీకు మాత్రమే తెలుసుకోవాల్సిన విషయం. ఇది నీకే చెప్తున్నాను. మనం మాట్లాడుకోబోయే ఆ ఒక్క సందర్భమేంటంటే, నువ్వు ఈ విశ్వం నుంచి వేరు కాదు, నువ్వు ఆ పరమశక్తి స్వరూపం. భగవద్గీతలోని 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం 7వ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునుడితో అంటాడు, మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయ్యి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. విశ్వమనే పదాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఈ శ్లోకమే మనకు ఆధారం. దీని అర్థం, ఓ ధనంజయ, నాకంటే శ్రేష్టమైనది వేరొకటి ఏమీ లేదు. దారంలో ముత్యాలు కూర్చబడినట్లుగా ఈ సమస్తం నాలోనే అల్లుకుని ఉంది. ఈ సందర్భంలో ఎంత శక్తి ఉందో నీకు తెలుసా? నీవు ఒంటరివి కావు అనే జ్ఞానం ఇందులో ఉంది. నువ్వు ఒక అణువు కాదు, ఆ విశ్వం యొక్క భాగం. నువ్వు దేనినైతే విశ్వమనుకుంటున్నావో దానికి నీకు మధ్య ఏ తేడా లేదు. ఇప్పుడు ఈ సందర్భంని నీ జీవితంలో ఎలా అన్వయించుకోవాలో చూద్దాం. నీ మనసులో ఎప్పుడైనా భయం లేదా ఒంటరితనం ఆవరించిందా? ఆ సమయంలో నీకు నువ్వే ఒక ప్రశ్న అడగాలి, నాకు భయమెందుకు వేస్తోంది? నువ్వు బయట ఉన్న పరిస్థితుల గురించి భయపడుతుంటావు. కాని ఆ పరిస్థితులు కూడా దేనినుంచి వచ్చాయి? ఈ విశ్వం నుంచే కదా. నువ్వు ఆ పరిస్థితులు ఒకే మూలంలో ఉన్నప్పుడు దేని గురించి భయపడాలి? మనం ఒక ఉదాహరణ తీసుకుందాం. సముద్రంలో ఉండే ఒక అల గురించి ఆలోచించు. ఆ అలపైకి లేస్తుంది, ఉప్పెనలా మారుతుంది, మళ్లీ సముద్రంలో కలిసిపోతుంది. ఆ అల పక్కనున్న మరో అల చాలా శక్తివంతంగా ఉందని చూసి భయపడుతుంది, లేదా తాను కరిగిపోతానని భయపడుతుంది. కాని ఆ అల ఎప్పుడైతే నేను అల కాదు, నేను సముద్రమని తెలుసుకుంటుందో అప్పుడు భయం పోతుంది. ఆ అల ఒక రూపం, సముద్రం దాని మూలం. రూపం మారుతుంది, కాని మూలం శాశ్వతం. నువ్వు కూడా అంతే. నువ్వు ఆ విశ్వమనే సముద్రంలో ఒక అలవు. నీకు వచ్చిన కోరికలు, బాధలు, సంతోషాలు ఇవన్నీ తాత్కాలికమైన అలలు. నీవు ఆ విశ్వచైతన్యంలో భాగమని తెలిసినప్పుడు ఈ అలలు నిన్ను బాధించలేవు. ఈ నిజం నీకు అర్థమైతే నీకు ఎదురయ్యే అతిపెద్ద సమస్య కూడా ఒక చిన్న ఆటలా కనిపిస్తుంది. ఈ రహస్యం నీకే చెబుతున్నాను, విస్మరించకు. ఈ సందర్భంని ఇంకొక విధంగా చూద్దాం. మన దైనందిన జీవితంలో అహంకారమనేది మనల్ని వేరు చేస్తుంది. నేను చేశాను, నాకు కావాలి, నేనే గొప్ప.
ఇలాంటి ఆలోచనలు మనల్ని ఆ విశ్వమనే దారం నుంచి తెంచుతాయి. నువ్వు ఆ విశ్వంలో భాగమని తెలిసినప్పుడు నువ్వు చేసే ప్రతి పనిని కర్తవ్యంగా చేస్తావు. నేను కర్తను అనే భావం తగ్గి నేను ఒక సాధనమనే భావం వస్తుంది. మరొక ఉదాహరణ, ఒక పెద్ద వృక్షం గురించి ఆలోచించు. దాని వేర్లు, కాండం, కొమ్మలు, ఆకులు అన్ని వేర్వేరుగా కనిపిస్తాయి. కాని వాటికి శక్తిని ఇచ్చేది ఒకే ఒక మూలం, వేరు మరియు భూమి. నీ పక్కనున్న వ్యక్తి, నీ శత్రువు, నీ స్నేహితుడు అందరూ ఈ విశ్వవృక్షం యొక్క వేర్వేరు ఆకులు, కొమ్మలు మాత్రమే. అందరికీ శక్తినిచ్చే మూలం ఒకటే. ఈ ఏకత్వం అనేది నీకు అర్థమైనప్పుడు నీకు ఎవరిపైనా ద్వేషం ఉండదు, ఎవరితోనూ పోటీ పడవు. నువ్వు నీలో ఉన్న విశ్వ చైతన్యాన్ని మాత్రమే చూస్తావు. నీ కోపం, ద్వేషం కూడా నీలోనే ఉన్న ఒక భాగంపైనే చూపుతున్నావు అని తెలుసుకుంటావు. ఇదంతా వినడానికి చాలా ఆధ్యాత్మికంగా అనిపించవచ్చు. కానీ దీన్ని ప్రాక్టికల్గా ఎలా ఉపయోగించాలి? 1. పనిచేసే విధానంలో మార్పు. నువ్వు నీ ఆఫీసులో ఒక పని చేస్తున్నావని అనుకుందాం. అప్పుడు నేను ఈ పని చేస్తున్నాను, దీని ఫలితం నాకు రావాలి అని కాకుండా ఈ పని విశ్వంలో ఒక భాగం, నేనొక సాధనమని అనుకో. దీనివల్ల నీపై ఒత్తిడి తగ్గుతుంది. ఎందుకంటే విజయం లేదా అపజయం అనేది కేవలం నీ ఒక్కదానిపై ఆధారపడి ఉండదు. అది విశ్వంలో ఉన్న అనేక శక్తుల సమన్వయం. నువ్వు నీ పనిని ఉత్తమంగా చెయ్యి, ఫలితం గురించి భగవంతుడికి, ఆ విశ్వశక్తికి వదిలేయ్. ఇది భగవద్గీతలో చెప్పిన నిష్కామ కర్మ యొక్క సారం. ఈ అద్భుతమైన మార్పు నీ జీవితంలో రావాలని నేను కోరుకుంటున్నాను. 2. సంబంధాలలో మెరుగుదల. నీకు నీ కుటుంబ సభ్యులతో లేదా స్నేహితులతో సమస్యలు వచ్చాయని అనుకుందాం. నువ్వు ఆ వ్యక్తిని కేవలం ఒక వ్యక్తిగా చూడకుండా నాలోనే ఉన్న మరో రూపంగా చూడటం మొదలుపెట్టు. వారి బాధ నీ బాధ, వారి సంతోషం నీ సంతోషం. ఈ విశ్వ ఐక్యతా భావన వచ్చినప్పుడు ఇతరులను క్షమించడం, అర్థం చేసుకోవడం చాలా సులభమవుతుంది. నీవు ఇతరులపై ప్రేమ చూపినప్పుడు ఆ ప్రేమ నీలో ఉన్న విశ్వాన్నే చేరుకుంటుంది. ప్రేమించడం అనేది ఎదుటివారికి చేసే ఉపకారం కాదు, నీకు నువ్వే చేసుకునే అత్యుత్తమమైన కర్మ. ఇంకొక అద్భుతమైన విషయముంది. ఈ విశ్వమనేది కేవలం స్థలం కాదు, ఇది కాలం కూడా. గతం, వర్తమానం, భవిష్యత్తు, మైనస్ అన్నీ ఆ విశ్వశక్తిలో నిక్షిప్తమై ఉన్నాయి. మనం గతం గురించి బాధపడుతూ భవిష్యత్తు గురించి భయపడుతూ ఉంటాం. ఉదాహరణకు, నువ్వు గతంలో చేసిన ఒక తప్పు గురించి తరచుగా బాధపడుతున్నావు. కాని నీకు తెలియాల్సింది ఏంటంటే, ఆ తప్పు చేసిన నువ్వు ఇప్పుడు ఈ క్షణంలో లేవు. నీవు ప్రతి క్షణం మారుతూ ఉన్నావు. ఈ విశ్వం నిరంతరం కదులుతూ ఉన్నట్లు నువ్వు కూడా నిరంతరం మారుతున్నావు. గతంలో జరిగిన దానిని నువ్వు పట్టుకోవాల్సిన అవసరం లేదు, దాన్ని నేర్చుకోవాల్సిన పాఠంగా చూడు. అలాగే భవిష్యత్తు గురించి అతిగా ఆందోళన చెందడం కూడా అనవసరం. ఎందుకంటే భవిష్యత్తు అనేది ఈ విశ్వం యొక్క భాగం. నువ్వు ఈ క్షణంలో, ఈ వర్తమానంలో నీ పనిని సక్రమంగా చేస్తే భవిష్యత్తు కూడా దానికి అనుగుణంగా మారుతుంది.
నీ శక్తి అంతా ఈ క్షణంలోనే ఉంది. ఈ క్షణంలో నీవు ఆ విశ్వంతో సంధానించబడి ఉన్నావు. ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి ఒక చారిత్రక ఉపమానం చూద్దాం. భారతదేశంలో ఒక గొప్ప యోగీశ్వరుడు ఉండేవాడు. ఆయన చాలా శక్తివంతుడు, కాని ఎప్పుడూ ఒంటరిగా అడవుల్లో ఉండేవాడు. ఒక శిష్యుడు ఆయన దగ్గరికి వచ్చి, గురుదేవా, మీరు ఇంత జ్ఞానాన్ని, శక్తిని ఒంటరిగా ఎందుకు అనుభవిస్తున్నారు? సమాజంలో ఉండి అందరికీ ఎందుకు సహాయం చేయరు అని అడిగాడు. దానికి యోగి నవ్వి ఇలా చెప్పాడు, నాయనా, నువ్వు నన్ను ఒంటరిగా ఉన్నానని అనుకుంటున్నావు. కాని నేను ఈ విశ్వంతో కలిసి ఉన్నాను. ఎప్పుడైతే నేను నన్ను ఈ విశ్వం నుంచి వేరుగా చూసుకోవడం మానేశానో, అప్పటినుంచి నా చుట్టూ ఉన్న చెట్లు, పక్షులు, రాళ్లు, గాలి, మైనస్ అన్నీ నాతో మాట్లాడుతున్నాయి. నేను ఎవరికీ సహాయం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ విశ్వంలోని ప్రతి భాగం దానంతట అదే సాయం చేసుకుంటోంది. నేను ఒక అలగా ఉన్నప్పుడు మాత్రమే సాయం చేయాలని అనుకున్నాను. నేను సముద్రం అని తెలిసినప్పుడు సముద్రం అలలకు సాయం చేయాల్సిన అవసరముండదు. ఈ కథ నీకు ఏం చెబుతోంది? నువ్వు కూడా ఆ యోగిలాగే నీ లోపల ఉన్న విశ్వశక్తిని గుర్తించు. నువ్వు బయట వెతుకుతున్న సహాయం, ప్రేమ, బలం, మైనస్ అన్నీ నీలోనే ఉన్నాయి. ఈ జ్ఞానాన్ని నీకు చేర్చడానికి నేను ఒక సాధనాన్ని మాత్రమే. ఈ మాటలు ఎక్కడో పుస్తకాల్లో ఉన్నవి కావు, నీలో దాగి ఉన్న సత్యాన్ని మేల్కొల్పడానికి చెప్తున్నాను. ఈ మొత్తం సందర్భం యొక్క సారాంశం. సమస్య: నువ్వు నిన్ను ఒక చిన్న బలహీనమైన వ్యక్తిగా భావించడం. సత్యం: నువ్వు ఆ విశ్వచైతన్యం యొక్క అద్భుతమైన వ్యక్తీకరణ. దారంలో ముత్యాలు కూర్చబడినట్లుగా నువ్వు ఆ పరమశక్తిలోనే నిక్షిప్తమై ఉన్నావు. పరిష్కారం: నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు నమ్ముకోవడం. ఎందుకంటే నీలో ఉన్నది సాధారణ శక్తి కాదు, అదే విశ్వం యొక్క శక్తి. ఈ ఒక్క ఆలోచనతో నీ జీవితంలో ప్రతిరోజునూ మొదలుపెట్టు. ఉదయం లేవగానే ఒకసారి అనుకో, నేను ఆ విశ్వంతో కలిసి ఉన్నాను, నాలో అనంతమైన శక్తి ఉంది. నీకు తెలియకుండానే నీ ఆలోచనలు, మాటలు, పనులు అన్నీ పాజిటివ్గా మారుతాయి. ఎప్పుడైతే నువ్వు ఈ సత్యాన్ని పూర్తిగా నమ్ముతావో, అప్పుడు నీకు ఎదురయ్యే సవాళ్లు చిన్నవిగా కనిపిస్తాయి. నువ్వు దేనికి భయపడవు, ఎందుకంటే నీవు ఓడిపోయినా గెలిచినా నువ్వు ఆ విశ్వం యొక్క భాగంగానే ఉంటావు. నీ ఉనికి ఎప్పటికీ చెక్కు చెదరదు. చివరి మాట: ఈ లోకంలో నువ్వు ఎంత గొప్ప విజయం సాధించినా, ఎంత డబ్బు సంపాదించినా, ఈ విశ్వసత్యం తెలియకపోతే నీ మనసులో ఏదో ఒక లోటు ఉండిపోతుంది. ఆ లోటును భర్తీ చేసేది ఈ జ్ఞానమే. అందుకే ఈ వీడియో నీకు చాలా అవసరం. ఇది నీ జీవితాన్ని పూర్తిగా మార్చగల శక్తి ఉన్న సందర్భం. ఈ వీడియోని కేవలం ఒకసారి చూసి వదిలేయకు. దీన్ని నీ ఆత్మలో పదిలం చేసుకో. ఇంతసేపు ఈ మాటలు విన్నందుకు ధన్యవాదాలు. నీలో ఉన్న ఆ విశ్వశక్తి ఎప్పుడూ నీకు దారి చూపిస్తుంది. నీకు ఏదైనా మార్పు అనిపిస్తే అది ఎలా జరిగిందో కామెంట్లలో పంచుకో. నలుగురికి స్ఫూర్తినివ్వు. మళ్లీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.